హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో సాయి మధ్యాహ్న కాకడ ఆరతిని తెలుగులో అర్థాన్ని తెలుసుకుందాం. బాబా నీకు హారతి చేస్తున్నాము. జీవులందరికీ సంతోషము నొసగి నీ పాదరేణువులైన భక్తులకు నీ పాదముల వద్ద శరణు ఇచ్చే నీకు హారతి చేస్తున్నాము. కోరికలను దహింపచేసి తనను తాను తెలుసుకొనగోరే వారికి మోక్షమును పొందే మార్గము బోధించి తమ కళ్ళతో తాము విష్ణువును చూడగలిగేటట్లు చేసిన సాయిబాబా నీకు హారతి చేస్తున్నాము. ఎవరెవరికి ఎంత నమ్మకము భక్తి ఉన్నదో వారికి దానికి తగినంత అనుభవాన్ని ప్రసాదించే ఓ దయామయ, నీవు చూపే మార్గము అదే. ఓ దయామయ, నీకు హారతి చేస్తున్నాము. నీ నామస్మరణము ఈతి బాధలను హరిస్తుంది. నీ చర్యలు అగాధమంత లోతైనవి, అవి అనాథలకు దారి చూపుతాయి. బాబా నీకు మేము హారతి చేస్తున్నాము. ఈ కలియుగములో నీవు భూమిపైకి దిగివచ్చిన నిజమైన పరబ్రహ్మ అవతారానివి. నీవు దిగంబరుడైన దత్తాత్రేయ అవతారానివి. బాబా నీకు హారతి చేస్తున్నాము. మాకు కావలసిన సంపద అంతా మీ పాదసేవ చేయడమే. ఓ ప్రభువులకు ప్రభువైన సాయిబాబా నీకు హారతి చేస్తున్నాము. చాతక పక్షి స్వచ్ఛమైన మంచినీటిని తాగాలని కోరుకున్నట్లే ఓ ప్రభు, మీరు మాకు హామీ ఇవ్వండి, మేము కూడా అలాంటి ప్రత్యక్షమైన జ్ఞానాన్ని పొందుతామని. సాయి పైన ఉన్న మా భక్తి స్వచ్ఛమైన నది వంటిది. ఆ విష్ణువు పట్ల మా భక్తిభావాలు మేల్కొన్నాయి. ప్రజలందరూ వచ్చి బాబాను ప్రార్థించండి, ఆ సాయిని ప్రార్థించండి. సాయి మీ పాదాలను స్పర్శించి సాష్టాంగ నమస్కారములు చేసి మీ అందమైన రూపాన్ని చూసి మిమ్మల్ని ప్రేమతో ఆలింగనం చేసుకుంటూ మిమ్మల్ని పూజించి భక్తితో ఆరతి చేస్తున్నాము. మీరే మా తల్లి, మా తండ్రి, మా సోదరుడు. మీరే మా జ్ఞానము, మా ప్రేమ, మా సున్నితత్వము యొక్క స్వరూపము. మీరే మా సర్వస్వము ఓ ప్రభువు. మా శరీరము, మా వాక్కు, మా మనస్సు మరియు మా ఇంద్రియాలు, మా బుద్ధి, మా సహజమైన జీవి, ఇవన్నీ ఓ నారాయణ మేము మీకు సమర్పిస్తున్నాము. అచ్యుత్, కేశవ్, రామ్ నారాయణ్, కృష్ణదామోదర్, వాసుదేవ్ హరి, శ్రీధర్, మాధవ్, గోపికా వల్లభ్, జానకీ నాయకం రామచంద్రుడను మేము ప్రార్థిస్తూ ఉన్నాము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ గురుదేవ దత్త, వెయ్యి నాలుకల శేషనాగు కూడా మీ గొప్పతనాన్ని ఆలపించడానికి సరిపోదు. మీకు సాష్టాంగ నమస్కారములు ఓ సాయి. పవిత్రమైన భక్తితో, ఆలోచనలతో ప్రతిరోజు మీ పాదాలకు స్మరించేవారు ఈ భ్రాంతికరమైన ప్రపంచాన్ని దాటగలరు. ఓ తండ్రి, అజ్ఞానులకు సాధారణ వ్యక్తిగా కనిపించి మీ దివ్యమైన లీలలను కొనసాగిస్తూ అంతర్గత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించి దేవునితో ఐక్యతను ఇచ్చే సాయి సాష్టాంగ నమస్కారములు మీకు.
మనిషిగా పుట్టడమే మహాభాగ్యము. మానవులు మాత్రమే ఈ సాధన చేయగలరు. సాయి ప్రేమను పట్టుకోండి, అహంకారాన్ని చంపండి. సాష్టాంగ నమస్కారములు ఓ సాయినాథ్ మహారాజ్. దేవతలు మరియు ఇతరులు మీ పాదాలను పూజిస్తారు. నదులు, సంగమము, పవిత్ర స్థలాలు మీ పాదాలని నమస్కరిస్తాయి. మీ పాదాలను చూసి గోపికలు ఎప్పుడూ సంతోషిస్తారు. ఎల్లప్పుడూ వారు కృష్ణనాథునిలో వాళ్ళ ఆలోచనలను లీనం చేసి అతనితో నృత్యం చేస్తారు. సాష్టాంగ నమస్కారములు మీకు సాయి. మాకు ఒక వరం ఇవ్వాలని కోరుకుంటున్నాము. వినయంగా చేతులు ముడిచి ఉన్నాము. లోతైన విశ్వాసంతో ఆర్తితో మిమ్మల్ని అడుగుతున్నాము. ఈ మంత్రముగ్ధమైన కోరికల ప్రపంచము నుండి మమ్మల్ని రక్షించండి. సాయిబాబా, సాయి దిగంబర, నశించని ఆత్మ యొక్క అవతారము మీరు. మీరు సర్వవ్యాప్తి చెందారు. అత్రి ఋషి మరియు అతని భార్య అనసూయ వంశానికి చెందిన శృతి యొక్క సారాన్ని తెలిసినవారు. ప్రతిరోజు కాశీలోని పవిత్ర జలాల్లో స్నానము చేసి అక్కడ పూజలు చేసి అప్పుడు భిక్ష కోసం కొల్హాపూరు వెళ్ళడము, తుంగభద్ర యొక్క స్వచ్ఛమైన నీటిని తాగడము, ఎడమ భుజానికి వేలాడుతూ ఉన్న జోలి, ఎడమ భుజానికి వేలాడుతూ త్రిశూలమైన డమరుకమును మోస్తూ మీరు భక్తులకు శాశ్వత ఆనందాన్ని ప్రసాదిస్తారు. వారికి నాలుగు రెట్ల ముక్తిని ప్రసాదిస్తారు. భగవంతుని సారూప్యత, భగవంతుని సామీప్యత, చెక్క చెప్పులను ధరించడము, మీ తలపైన పాములా చుట్టబడిన మీ జుట్టు కిరీటం అందంగా కనిపిస్తుంది. మిమ్మల్ని శ్రద్ధగా ధ్యానించే వారందరికీ సంపదలకు అధిదేవత అయిన లక్ష్మి వాళ్ళ ఇంటిలో రాత్రి పగలు నిరంతరాయంగా నివసిస్తుంది. మీరు కూడా వారి కష్టాలను తొలగించి వారికి రక్షించండి. ఓ గురురాయ, కళ్ళతో నిన్ను మేము చూసినప్పుడు పూర్తి ఆనందాన్ని అనుభవిస్తాము. దయచేసి మమ్మల్ని భగవంతుణ్ణి కీర్తించేలా చేయండి. సత్యం అవతారమైన ఎప్పుడూ ఆనందములో ఉండే సద్గురు సాయినాథుని మనం నమస్కరిద్దాం. ప్రపంచ సృష్టికి, ఉనికిని, వినాశనానికి కారణమైన దేవుడు తన భక్తుల కొరకు మానవ రూపంలో ఈ ప్రపంచంలోకి వచ్చినవాడు. ప్రాపంచిక కోరికల అంధకారాన్ని పోగొట్టే ప్రకాశవంతమైన సూర్యుడు అయిన సాయినాథునికి మనం నమస్కరిద్దాం. ప్రపంచం మొత్తాన్ని వ్యాపించి ఉన్నవాడు, స్వచ్ఛమైనవాడు, ఏ గుణాలు లేనివాడు. ఈ కలియుగంలో ప్రత్యక్షమైన సద్గురు సాయినాథుని భక్తితో నమ్మిన వారు సమస్యలతో మునిగిపోతున్నప్పుడు ఆయన పాదాలను ఆశ్రయించిన వారికి మోక్షాన్ని ప్రసాదించే సాయికి మనం నమస్కరిద్దాం. రామావతారంలో భూమిపై అవతరించిన స్వయం వ్యక్తి, సంపూర్ణ బ్రాహ్మణుడు, నిశ్చయంగా సర్వోన్నత సృష్టికర్త అవతారము. ఆది అంతము లేని సద్గురు సాయినాథునికి నమస్కరిద్దాం. ఓ ప్రభు, మీ దర్శనము వలన మేము పునీతులమైనాము. ఓ ప్రభు, సాయి దయానిధి, సకల సంపదలు, విజయాలు, ప్రేరణల దాత, సృష్టికర్త కూడా మీ పాదధూళి యొక్క సాటిలేని శక్తిని వర్ణించలేడు. ముకుళిత హస్తాలతో నిజమైన భక్తితో ఓ ప్రభు, మేము వేడుకుంటున్నాము. భగవంతుడైన శ్రీమద్ సాయినాథుని పాదపద్మాలు తప్ప మాకు వేరే ఆశ్రయము లేదు.
ఓ సాయినాథ్ భగవానుడా, నీ దయ యొక్క పందిరి శరదృతు చంద్రుని యొక్క తీవ్రమైన ప్రకాశము వంటిది. నీ పాదాల చెంత ఆశ్రయము పొందిన వారికి జీవితములోని మూడు రెట్లు విపత్తుల మండే వేడి నుండి చల్లని నీడను ప్రసాదించు. సాయి భగవానుడు గురు కరుణాసాగరము, మమ్మల్ని ఆశీర్వదించి మా అసంఖ్యాక దోషాలన్నింటినీ క్షమించండి. అనేక జీవిత చక్రాలలో పేరుకుపోయిన అనంతమైన పాపాలని మీ పాదదర్శనం ద్వారా నశింపచేయండి. శ్రీ సాయినాథుని ద్వారా ఎవరి మనస్సులు శుద్ధి అవుతాయో వారు నిరంతరము భక్తితో అతని సేవలో మునిగిపోతారు. వారు ప్రాపంచికత వలన కలిగే బాధల నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతారు. ఇప్పుడు హారతిలో భాగంగా ప్రార్థనా అష్టక అర్థాన్ని తెలుసుకుందాం. ఎవరికి వాళ్ళు సాయితో భక్తితో అన్న మాటలివి. నా ప్రియమైన తల్లి, నా తండ్రి, నా భార్య, నా కొడుకు, నా కుమార్తె, నా సోదరి, నా సోదరుడు, మా అత్తగారు అందరూ నాతో చిరాకు పడవచ్చు. కానీ నా దత్తగురువు నా సాయి నాతో చిరాకు పడకండి. నా కోడలు, నా సోదరుని భార్య, నా ప్రియమైన వారు, బంధువులు నా నుండి లేదా నా స్వంత కులము నుండి కూడా దూరంగా ఉండవచ్చు. నా నిస్వార్థ మిత్రుడు లేదా ఏ స్నేహితుడైనా నా నుండి లేదా నా సొంత వ్యక్తులు లేదా నా బంధువులు కూడా దూరంగా ఉండవచ్చు. కానీ నా గురువు, నా తండ్రి సాయి నాతో చిరాకు పడకండి. స్త్రీలు, పిల్లలు, యువకులు మరియు వృద్ధులు నాకు దూరంగా ఉండవచ్చు. పెద్దలు, యువకులు, పూజనీయులు మరియు చిన్నవారు నాకు దూరంగా ఉండవచ్చు. సత్పురుషులు మరియు దుర్మార్గులు నాకు దూరంగా ఉండవచ్చును. సద్బుద్ధి కలవారు మరియు సాధువులు కూడా నా నుండి దూరంగా ఉండనివ్వండి. కానీ ఎల్లప్పుడూ ఎప్పుడూ నా గురువు, నా తండ్రి సాయి నాతో చిరాకు పడవద్దు. చతురత కలవారు, వేద పండితులు, జ్ఞానులు బహుశా నాతో చిరాకు పడవచ్చు. వివేకవంతులైన స్త్రీలు, తెలివి లేని స్త్రీలు నాతో చిరాకు పడవచ్చు. కానీ నా దత్తగురువు, నా తండ్రి సాయి నాతో చిరాకు పడవద్దు. కవులు, దార్శనికులు, ఋషులు, పాపం లేనివారు, ప్రేరేపిత యోగి నాపై చిరాకు పడవచ్చు. వంశదేవత, గ్రామదేవత నాకు చిరాకుగా ఉండవచ్చు. నీచమైన వ్యక్తి, దెయ్యము, దుష్టమంత్రగత్తె నాతో చిరాకు పడవచ్చు. కానీ నా దత్తగురువు, నా తండ్రి సాయి నాతో ఎప్పుడూ కోపగించవద్దు. జింకలు, పక్షులు, కీటకాలు, మొత్తం జంతువులు నాపై చిరాకు పడవచ్చు. చెట్లు, రాళ్ళు, పర్వతాలు, నదులు, సముద్రాలు నాకు చిరాకుగా ఉండవచ్చు. ఆకాశము, గాలి, నిప్పు, నీరు, భూమి, పంచభూతాలు నాకు చికాకు కలిగించవచ్చు. కానీ నా దత్తగురువు, నా తండ్రి సాయి నాతో చిరాకు పడకండి. స్వచ్ఛమైన ఖగోళ సంగీత విద్వాంసులు, అపవిత్రమైన స్త్రీదేవతలు లేక ఆకాశ అప్సరసలు నాతో చిరాకు పడవచ్చు. చంద్రుడు, సూర్యుడు, ఆకాశం నుండి ఇతర నక్షత్రాలు, గ్రహాలు నాకు చిరాకు కలిగించొచ్చు. అమరరాజు ఇంద్రుడు, కనికరము లేని ధర్మరాజు నాపై చిరాకు పడవచ్చు. కానీ నా దత్తగురువు, నా తండ్రి సాయి నాతో ఎప్పుడూ కోపగించవద్దు.
నా తర్కము, వాక్కు మరియు చంచలమైన మనస్సు నాతో చికాకు పడనివ్వండి. నా దేహము పది దిక్కులను నాతో చికాకు పెట్టవచ్చు. సర్వవ్యాప్తి కష్ట సమయాలు నాతో చికాకు పడనివ్వండి. సమస్త ప్రపంచము, విశ్వము నాతో చిరాకు పడనివ్వండి. కానీ నా దత్తగురువు నా తండ్రి సాయి నాతో చిరాకు పడకు. ప్రజలు నన్ను వెర్రివాడు అని పిలిచినా పిలవనివ్వండి. అసూయ నన్ను కుట్టకుండా ఉండనివ్వండి. భగవంతుని పాదస్పర్శకు నేను ఆనందిస్తాను. నేను ప్రపంచపు బురదలో చిక్కుకోకుండా ఉండనివ్వండి. శౌర్యపు కోట కూలిపోకూడదు. నేను ఎవరితోనూ చెడు కోరుకోవద్దు. నేను నిమగ్నమైన ప్రాపంచిక వ్యవహారాలపై నాకు కోపం తెప్పించనివ్వండి. నేను ఆసక్తి లేకుండా ఉండనివ్వండి మరియు ఆ ఉదాసీనత నా మనస్సులో స్థిరముగా ఉండనివ్వండి. నేను ఎవరిని ధిక్కరించకుండా ఉండనివ్వండి. నా కోరికలు ఉండనివ్వండి. నా హృదయములో, బుద్ధిలో, ధ్యానంలో ఒక్క సాయి మాత్రమే ఉండనివ్వండి. నా ప్రేమ భగవంతుని పాదాల వైపు స్రవించుగాక. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆయనను మాత్రమే చూడాలి. నా ప్రభు పైన పేర్కొన్న ఈ విన్నపాలను నాకు తిరస్కరించవద్దు.
ఇప్పుడు హారతిలో భాగంగా క్షమాపణ మంత్రాన్ని చెప్పుకుందాం.
ఓ శ్రీ నారాయణ్ వాసుదేవ్ సచ్చిదానంద్ సద్గురు సాయినాథ్ మహారాజ్, చేతులు మరియు కాళ్ళు, నాలుక, శరీరము, చెవులు మరియు కళ్ళు ఆలోచనలో చేసిన పాపాలు, తెలిసి గాని తెలియక గాని మరేదైనా మూర్ఖత్వంతో చేసిన పాపాలని క్షమించు. నమస్కారం ఓ కరుణామయుడా శ్రీ ప్రభు సాయినాథ్. ఓం రాజులకు రాజు, యోగులకు రాజు, సంపూర్ణ బ్రహ్మము సాయినాథ్ మహారాజ్, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. ఇదండి సాయి మధ్యాహ్న కాకడ హారతి తెలుగులో అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you.